Praise lord, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగుగాక. ముందుగా మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి మీరు ఎలా ఉన్నారనే సంగతి మీరు చెప్పినా నాకు వినపడదు కనుక మీరు కింద కామెంట్లో మీ పేరు, ఊరు టైప్ చేసి మీరు ఎలా ఉన్నారనేది చెప్తే నాకు తెలుస్తుంది కదండి. మరి ఇంతకాలం దేవుడు కాచి కాపాడాడు, మరి ఇకను కాచి కాపాడుతున్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించక ముందు ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. మహాగణుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రస్తుతమైన నామానికి పవిత్రమైన పాదాలకు వందనాలు తండ్రి. ఇంతవరకు కాచి కాపాడి అందరిని బట్టి కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడి నీ కృపని తోడయించి నడిపించమని కోరుకుంటున్నాను తండ్రి. దేవా, వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఎంత బ్రతిమాలు పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనం అండి. ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును, సంతోషము తుదకు వ్యసనమగును. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఈ సామెతల గ్రంథము దావీదు కుమారుడైన సొలొమోను రాశాడండి. అయితే ఇక్కడ వాక్యంలో సెలవిస్తుంది ఏంటంటే, ఒకడు సంతోషంగా ఉన్నాడంట పైకి, అయితే అతని హృదయంలో దుఃఖం ఉండక మానదంటండి. పైకి నటిస్తున్న ఆ సంతోషము తుదకి ఒక వ్యసనంగా మారుతుందంటండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఏ వ్యసనానికైనా మీరు లోనై ఉన్నారా? మొదట ఏం పర్వాలేదులే, ఏమవుతుంది అని అనుకుంటున్నారేమో, నటిస్తామనుకుంటున్నారేమో, కానీ అది తుదకి ఒక వ్యసనంగా మారిపోతుందంటండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, మరి దేవుడు మనకి ఇన్ని రోజులు తన కృప చూపి నిలబెట్టాడు కదా. మరి మనము ఎందులో పొరపాట్లు చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించుకుందామండి. నటించడం వల్ల ఏమొస్తుందండి? ఇక్కడ పైకి నటిస్తున్నాడంట సంతోషంగా ఉన్నట్టు, లోపల దుఃఖం ఉందంటండి. అయితే ఆ నటన చివరికి ఏమవుతుందంటే అండి, సంతోషంగా ఉన్నానని నటించాడు కదా, ఆ సంతోషంగా ఉన్నానని నటించిన నటనే చివరికి ఒక వ్యసనంగా మారిపోతుందంటండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉన్నాము అనేది ఒక్కసారి చూడాలండి. మనము క్రీస్తుని నమ్మిన బిడ్డలుగా ఉప్పు వలె ఉండాలండి. ఉప్పు ఎలా ఉంటుంది? కూరలో వేస్తే ఒక రుచిని కలిగి ఉంటుంది కదా. అలాగా మనము ఒకే విధముగా ఉండాలి తప్ప అటు ఇటు తొర్లే వారిగా ఉండకూడదండి. ఎవరమైనా సరే ఒక్కసారి ఆలోచించండి, క్రీస్తు మన కోసమే కదా ఈ లోకానికి వచ్చాడు. ఆయన చెప్పిన మాట ఒకటే, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడని యెహోవాను ప్రేమించవలెను, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుకో అని చెప్పాడు. అయితే ప్రియ ఆత్మీయ బిడ్డలారా, చాలామంది ఏం చేస్తున్నారంటే సొంత వాళ్ళే సొంత కుటుంబం వాళ్ళనే హింసిస్తారు. కానీ ఆ బాధ చెప్పుకోలేక పైకి సంతోషంతో ఉన్నట్టుగా నటిస్తారండి కొంతమంది. చెప్పుకోలేని బాధలో మీరున్నారేమో, అయితే ఎవరైనా ఏదైనా అడిగితే సంతోషంగా ఉన్నట్టు నటిస్తున్నారేమో. ప్రియ ఆత్మీయ బిడ్డలారా, మనుషులకి చెప్పుకుంట వలన ఏది రాదండి. కానీ నిజ దేవుడైన రక్షకునికి నీ హృదయంలోని బాధ చెప్పుకుంటే నీ బాధ అంతా కూడా తొలగిపోతుందండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని కీర్తన గ్రంథంలో రాయబడి ఉన్నది. ఒక్కసారి ఆలోచించండి, మనుషులు నమ్ముకొని ఏదైనా చెప్పినా ఏం చేస్తారండి? ఒకరి మాట ఒకరికి చేరవేయబడుతుంది. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, మీ హృదయంలో ఉన్న దుఃఖము ఏదైనా సరే దేవుని చెంతకు వచ్చి మోకాళ్ళుని ఆయనతో చెప్పుకోండి. మీ సమస్య ఏదైనా సరే మీ దుఃఖము సంతోషముగా మారబోతుంది. మీరు వ్యసనాక్రాంతులుగా అలాగ నటించే జీవితంలోనికి పడిపోకుండా దేవుని సంతోషంతో నిలబడితే మిమ్మల్ని ఎవ్వరు కూడా ఆపలేరండి. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడండి? ఎవరు ఉండరండి. మన బంధువులు మన వాళ్ళే ఉండొచ్చేమో, సాతాను వాళ్ళ రూపంలో రప్పించచ్చేమో. ఎవరు నిన్ను శత్రువుగా చూడాలని చూసినా కూడా దేవుడు నీకు నిత్యానందములు దయచేస్తానండి. ఆయన సన్నిధిలో నిత్యానందం ఉంటుందంటండి. ఎవరి సన్నిధిలో ఉంది? ఆయన సన్నిధిలో ఉంది. ప్రియాత్మీయ బిడ్డలారా, రేపు ఆదివారం గనుక ఈరోజు సిద్ధపడండి. మీ హృదయాన్ని సిద్ధపాటు చేసుకోండి. మీ సమస్య ఏదైనా సరే దేవుని సన్నిధిలో దేవుని చెంతకు వెళ్ళి ఒక్కసారి మోకాళ్ళుని మీ హృదయంలో ఉన్న భారమంతా ఆయన ముందు ఉంచి ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో బలంగా దీవించును గాక. ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మరి వాక్యం వినడమే కాదండి, మరి చాలామందికి వాక్యం లేక బాధపడుతున్నారు కదా, అటువంటి వారికి షేర్ చేయండి. వాక్యం వలన ఏమీ ఇబ్బంది అవ్వదండి. వాక్యం వినడం వలన ఏమవుతుంది అంటే మంచి అనేది పెరుగుతుందండి. క్రీస్తు మంచిని చేశాడు కానీ చెడు ఏమీ చేయలేదండి.